వృషభ రాశి వారికి ఈ వారం మిశ్రమమైనటువంటి గ్రహగతులు గోచరిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి గత వారంతో పోల్చుకుంటే అష్టమ రవి యొక్క స్థితి ఈ రాశి వారిని కొంత ఈ వారం ఇబ్బంది పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటికే గురుడు వక్రించినటువంటి స్థితిగతుల్లో కొంత ఇబ్బంది ఉంటే ఈ అష్టమ రవి తాలూకు స్థితిగతుల వల్ల కొంత ఇబ్బంది ఏర్పడుతుంది. అయితే లాభస్థానముందు ఉన్నటువంటి రాహు ప్రధానంగా యోగించేటువంటి గ్రహంగా చెప్పుకోవచ్చును. తృతీయ స్థానంలో ఉండేటువంటి కుజగ్రహం తాలూకు స్థితిగతులు, అలాగే ఈ వారం ప్రారంభం నుండి చంద్రుడు యోగిస్తూ ఉండడం, మూడు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. అయితే ఈ వారంలో ప్రధానంగా దుర్దోషశత్రు సంవాదో గమనాగమనం వ్యధ అంటూ ఉన్నది శాస్త్రం. అనగా కొంత అనవసరమైనటువంటి ప్రయాణాలు అధికంగా చేయవలసి రావడం, మాట పట్టింపులు అధికంగా ఉండడం, అటు కుటుంబంలో కానివ్వండి, ఉద్యోగం చేసేటువంటి ప్రాంతాల్లో కానివ్వండి, లేదా తోటి ఉద్యోగస్తులతో కానివ్వండి, లేదా బంధువులు మిత్రులతో కానివ్వండి, కొంత మాటపరమైనటువంటి విభేదాలు ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కోపాన్ని తగ్గించుకుని మాట్లాడుతూ ఉండాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో మాట నెగ్గకపోయినప్పటికీ ఇతరులు చెప్పేటువంటి దాన్ని స్వాగతిస్తూ వాళ్ళ పరంగా ముందుకు వెళ్ళవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అన్ని సందర్భాల్లోనూ ఎల్లవేళలా మనం చెప్పినటువంటిది సాగదు కాబట్టి ముఖ్యంగా గ్రహస్థితి వృషభ రాశి వారికి ఈ పరిస్థితుల్లో కొంత వ్యతిరేకంగా ఉన్నది కాబట్టి కొంత అడ్జస్ట్ అయి ముందుకెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ ప్రకారంగా ముందుకు వెళ్ళాలి. ఆర్థికపరమైనటువంటి విషయాలను పరిశీలన చేస్తే అవి సానుకూలంగానే గోచరిస్తూ ఉన్నాయి. ఇష్టసిద్ధి సదారోగ్య అనేటువంటి శాస్త్రవచనం ప్రకారం అటు తృతీయ స్థానంలో ఉండేటువంటి కుజుడు కానీ, లాభంలో ఉన్నటువంటి రాహుగ్రహం కానీ సమయానుకూలంగా ధనం చేతికి రావడానికి అవకాశాన్ని కల్పిస్తారు. ఆరోగ్యపరమైనటువంటి విషయాలను పరిశీలన చేస్తే కొంత ఇందాక మనం చెప్పుకున్నట్టు అష్టమరవి దోషం వల్ల నీరసము, నిస్సత్తువ లాంటివి, అంటే కొంత బద్ధకం కానీ, శరీరం కొంత అలసిపోయినట్టు ఉండడం, కొంత నీరసంగా ఉండడం లాంటివి ఈ వారంలో వృషభ రాశి వారిలో కనబడుతూ ఉంటాయి. అందువల్లనే కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి పనులని ఇవి మనం చేయగలమో లేదో అనేటువంటి విషయంతో వారు వాయిదా వేసుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఉద్యోగ వ్యాపారాలు సానుకూలంగా ముందుకు సాగుతూ ఉంటాయి. చిన్నపాటి విభేదాలు ఇతరులతోటి వచ్చినప్పటికీ దాన్ని దాటుకుని ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తారు. అలాగే విద్యార్థిని విద్యార్థులకి గ్రహగతులు సానుకూలంగా ఉన్నాయి. ప్రత్యేకించి స్త్రీలకి ఈ వారం కొంత మిశ్రమంగా గ్రహస్థితులు ఉండబోతూ ఉన్నాయి. వృషభ రాశి వారి ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై ప్రతినిత్యము ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు ఆదివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 2, అదృష్ట వర్ణము లేత ఎరుపు రంగు.